ఐన్స్టీన్ అనేటటువంటి శాస్త్రవేత్త, ఆటం బాంబుకు ఫార్ములా ఇచ్చినటువంటి శాస్త్రవేత్త చెప్పిన మాట ఏంటంటే, మన బ్రెయిన్లో 13 బిలియన్ నర్వ్ సెల్స్ ఉంటాయి. 13 బిలియన్ నర్వ్ సెల్స్ ఉంటాయి, 1.3 కోట్లు ఉంటాయి నర్వ్ సెల్స్. గ్రేటెస్ట్ సైంటిస్ట్ అనుకున్న వ్యక్తి, 23% ఆఫ్ బ్రెయిన్ సెల్స్ ఉపయోగించగలుగుతాడు, మిగతా మొత్తం నిద్రపోతుంటాయి. గ్రేటెస్ట్ సైంటిస్ట్ అనుకున్న వ్యక్తి 23% ఆఫ్ బ్రెయిన్ సెల్స్ ఉపయోగిస్తాడు, మిగతా బ్రెయిన్ సెల్స్ మొత్తం కూడా స్లీపింగ్ స్టేట్లో ఉంటాయి, డార్మెంట్గా ఉంటాయి. కానీ మీకు ఒక రహస్యం చెప్తాను, మెడిటేషన్ గొప్పతనం చెప్తాను వినండి జాగ్రత్త. ఎవరైతే ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించి దాని గురించి సశాస్త్రీయ బంధాలు అవగాహన గావించుకుని అనుభవంలో పొందగలిగితే 96% ఆఫ్ బ్రెయిన్ సెల్స్ వాడుకోవచ్చు. 96% ఆఫ్ బ్రెయిన్ సెల్స్ వాడటం అంటే అది ఎంత అబ్నార్మల్ కండిషన్ మీరు ఆలోచించండి. రెండు మూడు విషయాలు చెప్తాను. ఎవరైతే ఆధ్యాత్మిక మార్గాన్ని గురించి సశాస్త్రీయ పందాలు అవగాహన గావించుకుని అనుభవంలో పొందారో అటువంటి వ్యక్తులు ఎదురుగా ఉన్న వ్యక్తిని చూస్తూ ఉంటే, అమ్మడు వింటున్నారా? చూస్తూ ఉంటే చెప్పమంటారా, శక్తిపాతం జరుగుతుంది. శక్తిపాతం జరుగుతుంది. ఆ వ్యక్తిని చూస్తూ ఉంటే శక్తిపాతం జరుగుతుంది. ఆ వ్యక్తిని చేయబట్టుకుంటే టచ్ హీలింగ్ జరుగుతుంది. టచ్ హీలింగ్ అంటారు. ఇంకా ఇంకొక విషయం చెప్తాను, బాగా వినండి, గుడ్డిగా నమ్మబాకండి. విజయనగరం కానీ శ్రీకాకుళం కానీ ఆధ్యాత్మిక రత్నాలు ఉన్నటువంటి పవిత్రమైన గడ్డి నాకు తెలుసు బాగా. నేను మొత్తం 2 రాష్ట్రాలు తిరిగాను. నాకు నచ్చినటువంటి జిల్లాలు 4 ఉన్నాయి. ఇది ఉమ్మడి జిల్లాలు. ఒకటి విజయనగరం, అందుకే వాళ్ళందరూ నా బిడ్డలు చాలామంది వచ్చారు. రెండవది శ్రీకాకుళం, మూడవది అనంతపురం, పుట్టపర్తి బాబాగారి యొక్క ప్రభావం, నాలుగోది నిజామాబాద్ జిల్లా. ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు దాకా ధ్యాన మండలిలో జరిగిన కార్యక్రమాలు వేరు, భవిష్యత్తులో జరగబోయే కార్యక్రమాలు వేరు. నేను చెప్తున్నాను, ఈ మార్గానికి వచ్చినందువల్ల నేను నష్టపోయింది చెప్తాను, లబ్ధి పొందింది కూడా చెప్తాను. ఈ విషయం ఏంటంటే, ఈ మార్గంలోకి ప్రవేశించి దాని గురించి అశాస్త్రీయ పంతలు అవగాహన గావించుకోగలిగితే ఈ పాయింట్ చెప్తాను, చెప్పంటారా? మీరు కొంచెం శ్రద్ధగా ఉండండి, డాక్టర్ కాబట్టి చెప్తున్నా. జీన్స్ను మార్చొచ్చు, జెనెటిక్ కాన్స్టిట్యూషన్ మార్చొచ్చు. జీన్స్ను మార్చగలిగితే కొత్త శరీరాన్ని సృష్టించుకోవచ్చు. ఇది ఎట్లా చెప్తున్నారు అంటారు? నాకు 6th క్లాస్లో చెయ్యి ఇరిగింది. 6వ తరగతిలో ఉన్నప్పుడు, లేతగా ఉన్నప్పుడు నాకు చెయ్యి ఇరిగింది. చెయ్యి ఇరిగి ఇక్కడ ఏమైందంటే ఇట్లా వంకొచ్చింది, వంకొచ్చినటువంటి చెయ్యి నేను కరెక్ట్గా సంవత్సరం క్రితం చూశాను, 90% నార్మల్గా వచ్చింది నాన్న.
నేను చప్పట్ల కోసం రాలే, మరోసారి కూడా చెప్తున్నాను. ఇది తేల్చుకుందాం దీని సంగతి ఏంటో. ఇప్పుడు ఇందాక మేడం గారు వచ్చారు, శివపార్వతి గారు. ఆమె ఎంత ఆవేదన పడ్డారో చూడండి. ప్రవేశించేవాడు లక్షల మంది ఉన్నారు, గురువులకు పూజ చేసేవాళ్ళు ఉన్నారు, గురువులకు డొనేషన్లు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, గురువులకు సేవలు చేసేవాళ్ళు ఉన్నారు. కొంతమంది మంగళసూత్రాలు కూడా తీసిస్తున్నారు, కొంతమంది గాజులు ఇస్తున్నారు, కొంతమంది హారాలు ఇస్తున్నారు. కానీ ఎందుకు లబ్ధి పొందటం లేదు? నేను ఒక విషయం చెప్తున్నాను. పుట్టపర్తి బాబాకి నాకు మధ్య కొంత కన్వర్జేషన్ జరిగింది. అది పుస్తకం కూడా నా దగ్గర ఉంది కావాలంటే. స్వామి, మీరు కనుక అనుమతించేటట్లయితే మీరు కృష్ణుడు అనుకుంటే నేను అర్జునుడు అనుకుంటాను, నా కార్యక్రమాల ద్వారా ప్రపంచాన్ని మొత్తాన్ని మార్చగలుగుతాను, మీరు అనుమతించండి, నాకు శక్తిని ఇవ్వండి అన్న. ఆయన చెప్పిన మాట ఏంటంటే, 30 ఏళ్ల బట్టి నా చుట్టూ తిరిగేవాడు ఒక్కడు మారలేదు, నువ్వు ఎట్ట మారుస్తావు అన్నాడు. భూమండలం మొత్తాన్ని 11 సెకండ్లు తిరిగి వస్తాను కానీ ఒక్క మేధావిని మార్చలేను అన్నాడు. అటువంటి విషయాలు విన్న తర్వాత నాకు ఒకసారి మనస్తాపం కూడా కలిగింది. అయితే 2010 సంవత్సరం తర్వాత నేను ఏం చేశానంటే, వేదాలలో ఏముంది, ఉపనిషత్తులు ఏముంది అనే దాని గురించి కొంత కసరత్తు చేసిన తర్వాత 2012 సంవత్సరం వచ్చేసరికి 70% జబ్బులు తగ్గిపోయినాయి. 2015 సంవత్సరం వచ్చేసరికి 95% జబ్బులు తగ్గిపోయినాయి. ఇవాళ 2024లో నా బాడీ 100% ఆరోగ్యంగా ఉంది. మీరు నన్ను ఇప్పుడు నమ్మబాకండి, ఇంకో 4 years చూడండి, తొందర ఏముంది. 4 సంవత్సరాలు చూడండి, తొందర ఏముంది. ఒకవేళ 4 సంవత్సరాల తర్వాత కనుక నాకు జబ్బులు వచ్చుంటే నోటికి ప్లాస్టర్ వేసుకుంటాను తప్ప నేను మాట్లాడను.